Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము ట్రిప్కి వెళ్ళామని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్తున్నామో చూడండి.
ఎక్కడికి వెళ్తున్నారు అందరూ? ఎక్కడికి వెళ్తున్నారండి? లంబసింగి వెళ్తున్నారా?
లంబసింగి వెళ్తున్నాం అనమాట. ఇలా బస్సులో కొంతమంది అయిపోయిన తర్వాత ఇంకా మాకు ఒక 5 మెంబర్స్ ఎక్సెస్ అయ్యారు. సో అంకుల్ వాళ్ళు అలా కార్ తీశారనమాట. బస్సు పెద్దది బస్ మాట్లాడదామంటే అప్పటికే లాక్ అయిపోయాయి అని చెప్పేసి అనటంతో ఇంకా మరి అవక ఇంకా ఆ కార్ తీశారు.
చివరికి
సో ఇందులో చూడండి, మేము పిల్లలు మంచి ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట సాంగ్స్ పెట్టుకొని. యాక్చువల్గా ఈ మేము బయలుదేరిన టైము 1:30 or 1:45 midnight. ఆ టైంలో కూడా ఇంత ఎనర్జెటిక్గా సాంగ్స్ పెట్టుకొని డాన్స్ చేస్తూ ఉన్నారు. అది కూడా స్పేషియసే లేదు, అక్కడ స్పేసే లేదు దారిలో. చిన్న బస్సు 20 సీటర్స్ది. సో అసలు స్పేస్ లేదు. అయినా కానీ పాపం వాళ్ళ ఎంజాయ్మెంట్ మాత్రం మామూలుగా లేదండి. మా అందరికీ కూడా కొంచెం ఎంకరేజింగ్గా అనిపించింది. అంటే వెళ్తున్నాము చప్పగా అలా నిద్రపోకుండా అలా ఎంజాయ్ చేస్తూ మాకు కూడా కొంచెం మంచి హ్యాపీ అనిపించింది వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తూ ఉండటం వల్ల. సో ఎవ్వరికీ అబ్జెక్షన్ లేదు, చక్కగా ఎంజాయ్ చేశారు. తర్వాత బాయ్స్ కూడా వేశారు. చాలా బాగా అనిపించింది. పిల్లలు మాత్రం అంటే కొంతమంది పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి హాస్టల్స్కి వెళ్ళిపోయి అలా ఉన్నారు. ఉన్న వాళ్ళు మాత్రం అలా ఎంజాయ్ చేస్తారనమాట. కానీ డాన్స్ అయితే అద్దరు కొట్టేశారు. అంటే అసలు అక్కడ స్పేసే లేదు బస్సులో, దారిలో ఇంకా మాత్రం వేశారంటే చాలా గ్రేట్ అనుకోవాలి మేము. ఎందుకంటే స్పేస్ లేదు, ఎక్కడ పడిపోతారో తెలీదు అందుకని చెప్పేసి. సో 1:30కి అలాగా మేము 1:45 అయిపోయిందేమో బస్ స్టార్ట్ అయ్యేటప్పటికి అలాగా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి ఒక 3 hours or 2.5 hours పట్టిందండి అక్కడ లంబసింగి వెళ్ళడానికి. ఫుల్ ఘాట్ రోడ్ కదా, ఆ ఘాట్ రోడ్ అంతా తిప్పుకొని తీసుకెళ్ళేటప్పటికి 4, 4:30కి అట్లా వెళ్ళినట్టున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి, ఫాగ్, చలి అసలు మామూలుగా లేదండి, అసలు చాలా ఎక్కువగా ఉంది. ఈ పిల్లలు మాత్రం అలసిపోవట్లేదండి డాన్స్ చేసి చేసి. మిడ్ నైట్ పడుకోండి అని అనకుండా పడుకోండి కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి అనే ఛాన్స్ కూడా ఇవ్వలేదు, చాలా వేస్తూనే ఉన్నారు. సో ఇంకేముంది, మనం మన ప్లేస్ వచ్చేసింది. ఇదిగోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పార్కింగ్ అది అక్కడికి ఆ బస్సులో అక్కడికి వెళ్ళాం మనం చెరువులు వేనంకి. అక్కడి నుంచి వ్యూ పాయింట్కి జీపులు అయ్యి ఉంటాయి అనమాట. అక్కడికి వెళ్ళాం మనము. సో బయట అయితే మామూలు చలిగా లేదు. ఇక్కడ టీ అది లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాము, ఈ అమ్మాయి టీ మనకి ఇస్తుందన్నమాట. 4:30 ఆ టైంకే చక్కగా టీ స్టాల్ ఓపెన్లో ఉంటుంది. తనే లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు కూడా మేము తన దగ్గరే తాగాం అనమాట టీ. టీ ఇదిగోండి, ముసుగు దొంగల్లాగా ఉన్నాం కదా మంకీ క్యాప్లు వేసుకొని. ఇదిగోండి అందరం అలా టీ తాగేసి వెళ్తూ ఉంటే అసలు తాగుతూ ఉంటే నోట్లోంచి పొగలు వచ్చేస్తున్నాయి, మామూలుగా రావట్లేదండి పొగలు, ఏదో స్మోక్ చేస్తే వచ్చినట్టుగా వస్తున్నాయి అనమాట. ఇదిగోండి మా వాళ్ళందరూ, చీకటిగా ఉంది కదా కనిపించట్లేదు. అలా ఇక్కడ నుంచి మనం జీప్లో వెళ్ళాలి, కమాండోస్ అంటాం కదా, ఆ కమాండోస్లో మనం చెరువులు వేనం అనేది అక్కడికి వెళ్ళాలి.
ఆ వ్యూ పాయింట్ పేరు. అక్కడ నుంచి మనం అక్కడ టికెట్స్ ఉంటాయి, 20 రూపీస్ ఎంతో. జీప్కి అయితే పర్ హెడ్ 100 రూపీస్ తీసుకుంటాడు. అక్కడ లోపలికి మళ్ళీ టికెట్ ఉంటుంది ఆ వ్యూ పాయింట్కి. అక్కడ per head 20 rupees, jeep 100, అక్కడ టికెట్ మళ్ళీ 20 రూపీస్. సో అదంతా వెళ్ళిన తర్వాత కొంచెం వాకబుల్ డిస్టెన్స్లో ఈ వ్యూ పాయింట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఉంటుంది ఫ్రెండ్స్, అసలు 6:30 6:20 అలా అవ్వగానే సన్ రైజ్ వచ్చినప్పుడు చూడాలి, మామూలుగా ఉండదండి. ఫాగ్ చూడండి ఎలా ఉందో, పాలకడలి అంటాం కదా అలా ఉంటుంది, ఒక సముద్రం లాగా, పాల సముద్రం అంట అలా ఉంటుందన్నమాట. చూడండి స్టార్టింగ్ చాలా తక్కువగా ఉంటుంది, 7, 7:30 అయ్యేటప్పటికి ఇంకా పైకి అలా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఎంత బాగుందో, క్రౌడ్ కూడా మామూలుగా లేదండి. మేము వెళ్ళిందేమో వీకెండ్స్ వెళ్ళాము, సండే అన్నమాట. చూడండి ఎంత క్రౌడ్ ఉందో, ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో బోల్డ్ మంది వచ్చి ఉన్నారు. సో చాలా అంటే ఆ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళి చూడడానికి కొంచెం టైం పట్టింది. కాకపోతే చుట్టుపక్కల నుంచి చూడొచ్చు, ఆ వ్యూ పాయింట్లోనే చూడాలి అంటే మాత్రం కొంచెం టైం పడుతుంది. ఇదిగోండి ఇలాగ వెనక నుంచి చూసారా మీరు, అసలు పాలకడిలాగే ఉంది. చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట వ్యూ పాయింట్. ఇదిగోండి నేను మా వారు, అసలు మేము ఇది మా వారు మేమందరూ చాలా సార్లు వెళ్ళాం, కానీ ఎప్పటికప్పుడే థ్రిల్ ఫీల్ అవుతాం. ఇదిగోండి చూడండి ఇలాగ పాలకడలి, మా ఫ్రెండ్, చాలా బాగుంటుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేచర్ని ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా ఐఫెస్ట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. హైదరాబాద్ ఏంటి, ఎక్కడెక్కడి నుంచి దూరాల దూరాల నుంచి పిల్లల ఎక్స్కర్షన్ కూడా తీసుకొచ్చారండి. మేము 2-3 బస్సెస్ చూసాము. చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా చాలా అందంగా ఉంటుంది. ప్రకృతి అందాలంటే అక్కడ చూడాలనిపిస్తుంది అనమాట, ఎంత బాగుంటుందో. కానీ మనం 7:30 వరకు, 7:30 7:45 అలా అంతవరకు వెయిట్ చేయాలండి. వెనక చూసారా ఆరెంజ్ లైన్ కనిపెడుతుంది. ఆరెంజ్ లైన్ ఏంటంటే సన్ రైజ్ స్టార్ట్ అవుతుంది అప్పుడప్పుడే. ఆ సన్ రైజ్ స్టార్ట్ అయ్యేటప్పుడు అలా ఆరెంజ్ కలర్ ఇది ఈ ఫాగ్లో కలిసి అలా కనిపిస్తుంది. కానీ ఎంత బాగుంటుందో అండి అక్కడికి వెళ్ళిన తర్వాత మేము చూసినా కానీ మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించేంతగా ఉంటుంది. ఈ జనం చూడండి, అసలు ఇసకేస్తే రాలదు అన్నంతగా ఉంది, అంటే అంతమంది ఉన్నారనమాట. మేము ఇప్పటికి ఒక 3-4 టైమ్స్ వెళ్ళాం, కానీ ఎప్పుడూ ఇంతమంది లేరు, ఈసారే ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే వీకెండ్లో వెళ్ళాం కాబట్టి, ఎప్పుడు వర్కింగ్ డే వెళ్తాం కాబట్టి అంత ఇబ్బంది ఉండేది కాదు. సో ఇదిగోండి మేమందరం కూడా అంకుల్ ఇక్కడ గ్రూప్ ఫోటో తీశారు. వెనక సన్ రైజ్ స్టార్ట్ అవుతుంది అప్పుడే. ఇంకా ఉన్నవాళ్ళు అంటే ఆ అందుబాటులో ఉన్న వాళ్ళ వరకు వీడియో ఫోటో తీశారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరికి ఎక్కడ దొరికితే ఛాన్స్ అలా వెళ్ళి వ్యూ చూసొచ్చారండి. ఇంకోండి మా పాప. కానీ అందరం ఒక దగ్గరికి చేరుకునేలాగా మళ్ళీ ప్లాన్ చేసుకున్నాము. ఎవరు ఎక్కడికి దొరికితే అలాగ వెళ్ళి వ్యూ చూసుకొని చాలా సేఫ్టీగా వచ్చేస్తాం అనమాట. అక్కడ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి లేడీస్ అవి వాష్రూమ్స్ కూడా కట్టి ఉన్నారండి. లాస్ట్ టైం నేను చూడలేదు, ఇయర్ చూశాను. వాష్రూమ్స్ కానీ అన్నీ కూడా చక్కగా బాగా అరేంజ్మెంట్స్ అవి ఉన్నాయి. చాలా బాగుందండి ఆ లోపలైతే. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నాకు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ కనిపించింది, ఝాన్సీ అని.
చాలా హ్యాపీ అనిపించిందండి దాన్ని చూడగానే. ఎంత కానీ ఉండేది విజయవాడే, కాకపోతే కలుసుకోం కదా రెగ్యులర్గా. తను అంతకుముందు హైదరాబాద్లో ఉండేది. ఎవ్రీ ఇయర్ వస్తారట వాళ్ళు, తను తన హస్బెండ్. అది చాలా బాగా అనిపించింది నాకు మాత్రం. అసలు మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు ఫ్రెండ్, మధ్యలో 1-2 సార్లు కలిసాను అంతే. సో ఆ హిల్ ఏరియా నుంచి మళ్ళీ మేము వచ్చేటప్పుడు జీప్లో రాలేదండి, నడిచి వచ్చాము. ఎలా ఉంటుందో ఒకసారి అది చూద్దామని చెప్పేసి. డౌన్ కదా, వస్తూ ఉంటే ఎంత బాగుందో ఫారెస్ట్. వచ్చే దారిలో కాఫీ మొక్కలు అలా చాలా ఉన్నాయి. చిన్న చిన్న క్లిప్పింగ్స్ ఇస్తూ ఉన్నాను చూడండి. నడుస్తుంటే కాళ్ళు మన ఆధీనంలో లేవండి. 1.5-2 km ఉంటుందేమో పైనుంచి కింది వరకు అలా నడవాలి. అంటే జీప్లో రావచ్చు, కాకపోతే అందరూ నడుస్తున్నారుగా మనం కూడా నడుద్దామని చెప్పేసి నడిచాం మేము. ఇదిగోండి ఇలా జీప్లు ఇలా పైకి కిందికి వెళ్తూ ఉంటాయన్నమాట. ఆ మంచుకి ఈ దారంతా తేమ అయిపోయి జారిపోతుంది. ఇదిగోండి నేను కిందకు వచ్చేసాం. కిందకు వచ్చేసిన తర్వాత ఇక అందరూ వచ్చిన తర్వాత అక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్తున్నాము. నేను ఓపెన్ రూఫ్ ఎక్కాను కారు వీడియో కోసం అని చెప్పేసి. నాకు ఇటు సైడు స్ట్రాబెర్రీ ఫామ్ ఉందండి, ఎంత బాగుందో. ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, అది లోపల స్ట్రాబెర్రీ ఫామ్ ఉంది. కాకపోతే వెళ్దాం వెళ్దాం అనుకున్నాము, మిస్ అయింది మాకు. ఇదిగోండి ఈ వెహికల్స్ ట్రాఫిక్ అయితే మామూలుగా లేదండి. ఒక సైడ్ వెళ్ళి ఇంకో సైడ్ వెళ్దామంటే ట్రాఫిక్ అసలు దారి ముందే చూసుకొని ఉంచుకోవాలనిపించింది. ఇంకొక ప్లేస్కి వెళ్ళాము. ఇదిగోండి జిప్ లైనరు లేక్ వ్యూ అంటాం కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ చూడండి పిల్లలందరూ ముందు వెహికల్ దిగ్గానే ముందు అందరూ ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి నించున్నారు. సరే టిఫిన్లు చేద్దు రెండమ్మా అని చెప్పి పిలిచి అంకుల్ ఇలాగా మనం ఇంటి దగ్గర నుంచే టిఫిన్ ప్లాన్ చేసుకున్నాం కదా, ఏంటి అంటే నైట్ 10 ఆ టైంకి పుల్కాలు తెప్పించారు అంకులు. ఇగోండి పుల్కాలు, ధనాగారేమో కొత్తిమీర టమాటో చట్నీ చేశారు దాంట్లోకి, ప్లస్ చికెన్ కర్రీ ఉంది కదా, ఎవరు ఏది కావాలంటే అది వాళ్ళ ఇంట్రెస్ట్ మేరకు వాళ్ళు తింటారు అని చెప్పేసి ఇలాగా పక్కనే పట్టా వేసి పట్టాది పట్టుకెళ్ళాం కదా. ఇదిగోండి టిఫిన్ అవుతూ ఉందన్నమాట. సో మనతో పాటు ఫుడ్ పట్టుకోవడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో అండి. చూడండి చక్కగా ఎవరికి ఏ ఇబ్బంది లేదు. మనకి అందరికీ కలిపి ఓ దగ్గర దొరకాలన్నా దొరకదు ఫుడ్. సో మనకి నచ్చిన ఫుడ్ మనం పట్టుకెళ్ళడం వల్ల ఇబ్బంది లేదు, పాడయ్యే ఛాన్స్ లేదు కాబట్టి మనం పట్టుకొని వెళ్ళొచ్చు. ఇలాగా అందరం కూడా టిఫిన్ చేసాము. ఆ టిఫిన్ చేస్తూ ఉంటే కూర్చున్న చోట పైన జిప్ లైన్ కనిపించింది నాకు. సరే ఏంటిది అని చెప్పేసి కెమెరా పెట్టున్నాను, కానీ చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేసామండి మేము మాత్రం. ఇదిగోండి మా ఫ్యామిలీ మెంబర్ ఒకరు శ్రీనివాస్ గారు అనేసి తను వెళ్తూ ఉన్నారు. తన వీడియో తీశారు మా వారు, చాలా బాగా వచ్చేసింది. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలా మంది జిప్ లైన్ ట్రై చేశారు, మంచి ఎక్స్పీరియన్స్ పొందారనమాట. ఇదిగోండి తన్వి, మా ఫ్రెండ్ వాళ్ళ పాప, చాలా బాగా ఎంజాయ్ చేసింది తను కూడా నాలాగే.
మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఇది ఒక ఎక్స్పీరియన్స్ లైఫ్లో అనేసి తను కూడా ట్రై చేసింది. ఇదిగోండి మా పాప, మా అన్నయ్య వాళ్ళందరూ ఇక్కడ లేక్ వ్యూ అన్నాం కదా, ఏదో ఇక్కడ బోటింగ్ ఉందండి. ఆ బోటింగ్ లో ఇలా చిన్న కర్రలతోటి ఏదో దారి అక్కడ వరకు వేసాడు. అక్కడ వరకు నడుచుకుని వెళ్ళడానికి ఎంత ఇది చూడండి, అక్కడ దాకా వెళ్ళడానికి మా కౌసి ఎంత ఇబ్బంది పడుతుందో, అమ్మో జారి పడతానేమో ఏంటో అనేసి చాలా జాగ్రత్తగా అన్నయ్య చేయి అందిస్తే తప్ప వెళ్ళలేని పరిస్థితి వచ్చింది దానికి. కానీ అక్కడ కూడా ఎంజాయ్ చేశారండి పిల్లలు వాటర్లో. ఆ రేయాన్ష్ గాడు అయితే ముందు ముందుకి ముందు ముందుకి పరిగెత్తుతున్నాడు. అన్నయ్య చాలా జాగ్రత్తగా పట్టుకోవాల్సి వచ్చింది వాడిని మాత్రం. ఎందుకంటే తన్వి, కౌసి ఇద్దరు కూడా చక్కగా వాటర్లో నించొని అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. తర్వాత బోటింగ్ చేశారండి మన పిల్లలు. బోటింగ్లో కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అక్కడి నుంచి ఫోటో తీయండి మమ్మల్ని అని చెప్తూ ఉన్నారు వాళ్ళు. ఏదో ఎక్కడికో వెళ్ళిపోయినట్టు బాయ్ చెప్పడం, కెమెరా పెట్టగానే హాయ్ హాయ్ అంటాం. నెక్స్ట్ వాళ్ళందరూ వెళ్ళారు, నేను ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి దీపు కూడా వెళ్ళాడు. దీపు చూడండి ఎంత సునాయాసంగా వెళ్ళిపోయాడో. ఈ ఆడపిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా పొందిగ్గా వెళ్ళారనమాట. చాలా టైం ఆ రేయాన్ చూడండి ఇంకా ఎడ్జ్ వరకు వెళ్ళి కూడా ఇంకా వెళ్ళిపోతానంటున్నాడు ముందుకి. వాడి హ్యాపీ మామూలుగా ఎంజాయ్ చేయలేదు ట్రిప్ను మాత్రం బాగా. వాడు మిడ్ నైట్ కాదు ఏ టైం అయినా సరే అసలు నిద్ర లేకుండా మాతో పాటు ఉండేవాడండి చక్కగా. ఇది కూడా మీకు బోట్లు కనపడుతున్నాయి కదా, ఆ బోట్లోనే మన పిల్లలు కూడా వెళ్ళి షికారు చేసి వచ్చారనమాట. ఇదిగోండి సాయి, కార్తీ వీళ్ళందరూ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.